భారత భూమి భుజబల బీజభారంలో భీకర్ భవిష్యత్ భద్రత బంధితమైన వేళ ఖడ్గఖండ కరఖండ కడినాదంతో కలకండన కరకత కర్మారంభం. ఖడ్గం కేవలం లోహం కాదు, ఖండిత చరిత్రకు ఖచ్చిత సంకల్పం, కఠిన క్షత్రియ కర్తవ్యానికి కరఖండ క్షణిక నిర్ణయం. చేతి చలనం చేతన చతురత, ఖడ్గధారధ్యేయధరుని కాలి కదలిక క్రమకఠిన నియంత్రణ దృష్టి దీక్ష దేశరక్షణ. టక్ టక్ త్రికాల తాళ త్రిపుటిలో తిరిగే ఖడ్గ భ్రమణ భైరవం, చక్ చక్ ఛత్రకాల చేతనంలో చీల్చే ఛాయలేని చిత్రసింహం. శ్వాస శుద్ధి శస్త్రశక్తి సంచారంలో సత్వ సంతులిత సంయమనం, నరనర నిగూఢ నాదంతో నిర్భయ నిష్ఠ నిబద్ధత. ఈ ఖడ్గం ఎత్తిన ప్రతిక్షణం భారతపటంలో భయభ్రాంతి భగ్నం. ఈ చెమట చిందించే ప్రతి చుక్క రాష్ట్ర రక్షణ రణదీక్ష. ఖడ్గశీలము నా సాధన కాదు, నా శ్వాసలో శౌర్య శబ్దం, నా రక్తంలో రణరంగం, నా హృదయంలో హిందుస్తాన్. జై భారత్, జై హింద్.